మనకి ఈరోజు 10th class సంబంధించిన రిజల్ట్స్ ఈరోజు వస్తున్నాయి. కాబట్టి ముందుగా మన చెన్నూరు మండల్లో ఉన్నటువంటి 10th class రాసినటువంటి పిల్లలకు అందులో ముందుగా అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ చెప్పడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవడం కొరకు నేను మీతో మాట్లాడుతున్నా. అందులో ఏంటంటే, ఇప్పుడు ఈరోజు 10th class results వస్తున్నాయి. ఓకే, అందులో పాస్ అయిన స్టూడెంట్స్ పాస్ అవుతారు. కొంతమంది సరే వాళ్ళు తెలివి కల్లోళ్ళే, కానీ ఒక్కొక్క టైంలో కొంచెం వాళ్ళకు ఏదో ప్రాబ్లం ఉండో అదే ఉండో వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ అయినా ఫెయిల్ అయ్యే అవకాశం ఉన్నది. కానీ ఆ ఫెయిల్ అయినప్పుడు మేము ఫెయిల్ అయిపోయినాం కదా, దాంతో అదే అయిపోయినాం కదా, మా నా తోటోడు వాడు పాస్ అయిపోయిండు, వాడు మంచిగా అదే అయిపోయిండు అని చెప్పి మీరు ఏదో కుంగిపోకుండా లేదా ఏదో బాధపడి చేసే విధంగా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 10th class ఒక్కటే మన జీవితాన్ని డిసైడ్ చేయదు. తర్వాత 10th తర్వాత మనము ఇంకా చదివే చదువులు బాగుంటాయి. ఒక 10th క్లాసులోనే ఫెయిల్ అయినామని చెప్పని కొంతమంది పిల్లలు సూసైడ్ చేసుకోవడము, లేకపోతే ఇంకేదైనా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, అటువంటివి చేయకూడదు, అవసరం లేదు. ఎందుకనంటే 10th class fail అయినంత మాత్రాన మనం లైఫ్లో ఫెయిల్ అయినట్టు కాదు, ఇంకా సాధించేది చాలా ఉంటుంది. అట్లా అనుకుంటే 10th క్లాస్లో ఫెయిల్ అయిన వాళ్ళు చాలామంది గొప్ప వ్యక్తులు ఉన్నారు. గొప్ప గొప్ప వాళ్ళ తర్వాత చాలా వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంట్లో కొన్ని మనకు ఎగ్జాంపుల్స్ కొన్ని మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దాంట్లో ఏంటంటే అంజు శర్మ అని చెప్పని మనకు రాజస్థాన్ క్యాడర్ ఐఏఎస్ ఆఫీసర్ ఒక వాళ్ళు ఉంటారు. ఆమె ఏందనంటే 10thలో ఫెయిల్ అయింది, ఇంటర్లో కూడా ఫెయిల్ అయింది అని చెప్పి ఇప్పుడు ఆమె బాధపడే నేను 10thలో ఫెయిల్ అయినా కదా అని చెప్పి చనిపోవడము లేకపోతే అది చేయడము చేయలేదు. లేదా ఇంటర్మీడియట్లో కూడా ఫెయిల్ అయింది మళ్ళీ, అయినా కూడా ఆమె ఏం కుంగిపోయి చేయలేదు. కానీ ఆమెకు సైన్స్ అంటే పాపం భయం అట, ఎవరు అంజు శర్మ అనే మేడం అని చెప్పి నాకు సైన్స్ అంటే భయం కాదని ఇంటర్మీడియట్లో ఎకనామిక్స్ తీసుకున్నది. ఎకనామిక్స్ తీసుకుంటే ఎకనామిక్స్లో కూడా ఫెయిల్ అయింది ఇంటర్మీడియట్లో. కానీ ఆమె దాంతో ఉండి అయ్యో నేను ఇట్లా అయిపోయింది, నేను 10thలో ఫెయిల్ అవుతుంది, ఇంటర్లో ఫెయిల్ అవుతుంది అని చెప్పి ఆమె బాధపడలేదు. బాధపడకుండా ఆమె యూపీపీఎస్సి 1990లో ఆమె యూపీపీఎస్సిలో కలెక్టర్ ర్యాంక్ కొట్టింది. అంటే ఫస్ట్ అటెంప్ట్, మళ్ళీ అందులో చూడండి, ఫస్ట్ అటెంప్ట్లోనే ఆమె ర్యాంక్ కొట్టింది. అంటే 10thలో ఫెయిల్ అయ్యి ఇంటర్లో ఫెయిల్ అయ్యి కూడా ఆమె యూపీఎస్సీ వచ్చేసరికి ఆమె ఒక ఉన్నతమైన మన దేశంలోనే అత్యుత్తమైన సర్వీస్ అయిన యూపీఎస్లో ర్యాంక్ సాధించింది. అంటే అటువంటి ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, తీసుకుని ఆ విధంగా చేసుకోవాలి. అలాగే సునీల్ శర్మ అని చెప్పి మన దగ్గర కూడా ఇంకా ముంబైలో ఒక అతను ఉంటాడు. ఆయన ఏంటంటే 10thలో ఆయన ఫెయిల్యూర్ స్టూడెంట్. 10thలో ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోయిన తర్వాత ఆయన తర్వాత ఎంఫిల్ అంటే టాటా సైన్స్ కాలేజ్ నుంచి వెళ్ళి ఆయన ఎంఫిల్లో డిగ్రీ తీసుకున్నాడు. దాంట్లో గొప్పతనం ఏమున్నది, ఓకే తీసుకున్నాడు కదా అని అనుకోవచ్చు, కానీ అట్లా కాదు. ఆయన 10th fail అయిన తర్వాత ఒక మున్సిపాలిటీలో అతనికి చదువుకునే స్తోమత లేక మున్సిపాలిటీలో వర్కర్గా చేస్తున్నాడు. ముంబై మున్సిపాలిటీలో వర్కర్గా చేసుకుంటూ ఆయన చదువుకుంటూ, అంటే చదువు మీద ఇంట్రెస్ట్, 10thలో ఫెయిల్ అయిపోయినా కదా నేను ఇది వర్క్ చేసుకుంటున్నా కదా నేను అనకుండా అందులోనే ప్రజెంట్ కూడా చేసుకుంటూ ఆయనే ఎంఫిల్ సాధించాడు. ఒక టాటా సోషల్ సైన్స్ పెద్ద సంస్థ నుంచి వెళ్ళి ఎంఫిల్ తీసుకున్నాడు. ఆయన గోల్ ఏంటంటే నేను పిహెచ్డి డాక్టర్ అని నన్ను పిలవాలి అనేటువంటి 10th క్లాస్లో ఫెయిల్ అయిన స్టూడెంటే. అటువంటి ఇన్స్పిరేషన్స్ అట్లా చాలా ఉన్నాయి అన్నట్టు మనకు. అలాగే కుమాల్ ఆర్ విరుకల్ అని చెప్పి ఒక ఆయన 12 టైమ్స్ యూపీపీఎస్లో ఫెయిల్ అయింది. 12 టైమ్స్, వన్ టైం కాదు, టూ టైమ్స్ కాదు, 12 టైమ్స్ ఫెయిల్ అయింది ఆయన. ఫెయిల్ అయిన తర్వాత కూడా ఆయన ఏమో ఎప్పుడు డిప్రెషన్కి పోలేదు, ఎప్పుడు ఏమో చనిపోవాలి, సూసైడ్ చేసుకోవాలి అనే ఆలోచన లేదు. కానీ ఆయన ఏమంటారంటే, మీరు ఇట్లా 12 టైమ్స్ ఫెయిల్ అయింది కదా, మరి ఇంకా మీరు మీకు ఎందుకనంటే, నేను 12 టైమ్స్ ఫెయిల్ అయినా, మహమ్మద్ గజని ఆయన 17 టైమ్స్ భారతదేశంపై దండెత్తి చేసిండు, ఆయన నాకు ఇన్స్పిరేషన్ అంటాడు ఆయన. అంటే ఎప్పుడు ఒక అది మనకు ఇన్స్పిరేషన్ ఎట్లా ఉండాలంటే దాన్ని సాధించాలనే కోరిక ఉండాలి, సాధించాలనే తృష్ణ ఉండాలి. అంతేగాని తొందరనే ఒకటేసారి నేను ఫెయిల్ అయిపోయినా, ఇక నేను అయిపోయింది, నా జీవితం అయిపోయింది, నేను చనిపోవాలి అనేది ఆలోచన అటువంటిది ఉండకూడదు. ఒకసారి ఫెయిల్ అయిన తర్వాత చాలా మందికి మనకు ఇంకా అవకాశాలు వస్తాయి. అంతలో తొందరపడి మనము ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. అట్లనే ఇంకో తుషార్ శర్మ అని ఇంకో ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు ఆయన. ఆయనది ఒకసారి మీకు చెప్తే మీరు ఒక పరిచయం అయిపోతారు. ఆయన ఏంటంటే ఆయనకు 10th క్లాసులో బిలో అంటే యావరేజ్లో బార్డర్లో పాస్ అయిన స్టూడెంట్ ఆయన. ఆయన మార్క్స్ విషయానికి వస్తే ఆయన ఏంటంటే 10thలో మ్యాథ్స్లో 36, ఇంగ్లీష్లో 35 100కు, సైన్స్లో 38. ఈయన ఆయన యొక్క మార్క్స్ స్కోరు 10thలో. కానీ now present ఆయనే బొరాచి గుజరాత్లో ఆయన ప్రజెంట్ ఐఏఎస్ ఆఫీసర్. అంటే చూడండి అది ఎంత మనకు ఒక 10th class అప్పుడే అయిపోయిందని చెప్పి ఆయన ఏమో చేసుకుని ఊరుకోలేదు. అంటే 10th క్లాసులనే లేదా ఇంటర్మీడియట్ అనే లేదా డిగ్రీలనే అయిపోతే మనం కాదు, తర్వాత మనం దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటాం, చేస్తాం. కాబట్టి పిల్లలు ఎవరైనా కూడా ఎలాంటి బాధపడకండి. ఇప్పుడు ఇందులో పాస్ అయిన వారందరికీ సంతోషంగా ఉంటారు, వాళ్ళతో పాటుగా మీరు అట్లే ఉండండి, ఏం కాదు. ఇది కాకుంటే మనకు 10thలో ఇప్పుడు అయిపోయింది, సప్లిమెంటరీ రాసుకుంటాం.
అంటే మనకు ఒక్కటే ఏదో అదే చిన్నప్పుడు మనం చదవనంత మాత్రం లేదా 10th fail అంత మాత్రం అది కాదు. తర్వాత మన యొక్క తర్వాత డిగ్రీ 10th తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీలో పుంజుకుంటాం, మనం డెవలప్ అవుతాం. కాబట్టి పిల్లలు ఎవరైనా కూడా తొందరపడి ఏం సూసైడ్ టెండెన్సీ ఏం చేసుకోకూడదు. తల్లిదండ్రులకు కూడా ఒక విజ్ఞప్తి, పిల్లలను మీరు వాళ్ళు ఫెయిల్ అయినా లేదా ఏం చేసినా కూడా పిల్లలను మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏమనొద్దు. వాళ్ళు ఇంప్రూవ్ అవుతారు, వాళ్ళు చేస్తారు. వాళ్ళను కూడా మీరు తల్లిదండ్రులు గమనించుకుంటూ, ఈ రోజు రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి పిల్లల్ని గమనించుకుంటూ వాళ్ళను తల్లిదండ్రులుగా మీ బాధ్యతగా మీరు కూడా మోటివేషన్ చేసే విధంగా ఉంచి మన.